హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మనం చూస్తున్నది వచ్చేసి త్రిపురాంతకంలో కొలువైనట్టి శ్రీ త్రిపురాంతకేశ్వర స్వామి వారి ఆలయం దగ్గర ఘటాభిషేకం అయితే ఈరోజు జరుగుతుంది. అలాగే అమ్మవారికి సారి అయితే సమర్పిస్తారు. ఈ Tripuranthakam నుంచి అయితే పసుపు కుంకాలు మంగళ వాయిద్యాలతో అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. ఈ పసుపు కుంకాలు తీసుకొచ్చి అమ్మవారికి అయితే సమర్పిస్తారు. అలాగే ఈ ఆలయంలోకి ఇచ్చేస్తున్నారు. ఈ స్వామివారితో పాటు అర్చకులు అందరూ కూడా ఈ పసుపు కుంకాలను తీసుకొని ఆలయంలోకి అయితే ఎంటర్ అయ్యారు. ఈరోజు మెయిన్ గెస్ట్ వచ్చేసి ఎర్రగొండపాలెం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు గారు అయితే వచ్చారు. ఈ అర్చకులు అయితే పూజలు చేసి ఆరతినైతే ఆ స్వామివారికి అయితే సమర్పించారు. తదుపరి అమ్మటే ఈ ఘటాభిషేక కార్యక్రమం అయితే మొదలైంది. ఫ్రెండ్స్, ఈ ఘటాభిషేకం సంవత్సరానికి ఒకసారి అయితే జరుగుతుంది. ఈ ఘటాభిషేకం చేయడం వల్ల కలిగే ఉపయోగాలు, ఈ శాకాంబరి అలంకరణ వల్ల వచ్చే ఉపయోగాలు, ఈ ఘటాభిషేకం ఎందుకు జరుగుతుంది, ఎలా ఉపయోగాలు, దీనివల్ల మనకు ఎందుకు జరుగుతుందో తెలుసుకుందాం. వీడియో ఆఖరి క్షణంలో అయితే ఈ విశిష్టత అంతా మన అర్చకులను అయితే అడిగి కనుక్కుందాం. ఇప్పుడైతే ఈ ఘటాభిషేకం ఎలా జరుగుతుందో చూడండి ఫ్రెండ్స్. భక్తులైతే ఊహించిన దానికంటే అత్యధికంగా వచ్చారు. అందరూ కూడా మట్టి పాత్రల్లో ఆ నీటిని అయితే నింపుకొని ఈ ఆలయంలోకి అయితే ప్రవేశిస్తున్నారు. ఈ ఘటాన్ని స్వామివారికి ఇచ్చేసి సమర్పించి స్వామివారికి అభిషేకించి పక్కనే ఉన్న శాకాంబరి అవతారంలో ఉన్నట్టు అమ్మవారిని దర్శించుకొని అందరూ కూడా దండం పెట్టుకొని దర్శించుకొని ఆనందముక్తులైతే అవుతున్నారు. అలాగే శాకాంబరి అమ్మవారిని అయితే చూడొచ్చు. అలాగే ఇక్కడ ఈ అమ్మవారిని ఇలా అలంకరించడం ఈ గుడి విశిష్టత ఏంటో అర్చకులను అయితే అడిగి కనుక్కుందాం.
ప్రపంచంలో రాక్షసులు కట్టిన ఒకే ఒక దేవాలయము కాబట్టి ఇక్కడ స్వామివారు తూర్ముఖంగా ఉన్నా కానీ మనం దర్శనం చేసుకునేది మాత్రం అందరూ వెళ్ళేసి నైరుతి ద్వారం గుండా వెళ్తుంటాము. కాబట్టి విశేషమైన క్షేత్రము, ప్రపంచంలో సిద్ధిక్షేత్రము. పంచమహాక్షేత్రాల్లో స్టార్టింగ్ త్రిపురాంతకము, ఎండింగ్ తిరుమల. త్రిపురాంతకము, శ్రీశైలము, మహానంది, అహోబిళము, తిరుమల, ఈ పంచమహాక్షేత్రాల్లో ప్రధాన దేవాలయమే త్రిపురాంతక మహాక్షేత్రము. ఈ సంవత్సరము ఈ ఆషాఢ మహాశివరాత్రి పురస్కరించుకొని ఈ రోజున స్వామివార్లకి సహస్ర ఘటాభిషేకము, అమ్మవారు శాకాంబర అలంకార దర్శనమిస్తున్నారు. అలాగనే మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరము నూతనముగా ఆషాఢ మహాసారే అనేది ఏర్పాటు చేసి రంగరంగ ఈ సంవత్సరం గ్రామంలో గ్రామోత్సవం చేసుకుని ఇప్పుడే అమ్మవారికి సార సంవత్సరం ఉంది. జీవితంలో ఒకసారైనా ఈ క్షేత్రాన్ని దర్శించండి, తరగని సిరి సంపద పొందండి. ఓం నమ శివాయ.
ఫ్రెండ్స్, అలాగే ఈ ఘటాభిషేకం మరియు అలంకరణ వల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం.
ఓం నమ శివాయ. శ్రీ పారు త్రిపురాంబ సమేత త్రిపురాంతకేశ్వర స్వామి దేవస్థానం త్రిపురాంతకము. ఈ రోజున ఆషాఢ మాస సారే పురస్కరించుకొని స్వామివార్లకి సహస్ర ఘటాభిషేకము, అమ్మవారు శాకాంబరి అలంకారంగా దర్శనమిస్తున్నారు మనకి ఈ రోజున. అలాగనే ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క మహాశివరాత్రి రోజున ఆషాఢ మాసంలో స్వామివారికి సహస్ర ఘటాభిషేకం చేస్తుంటాము. ఎందుకనగా ఈ మాసాలు గ్రీష్మ ఋతువుతో ఉంటుంది కాబట్టి ఎండ వేడిమిలు ఉంటాయి కాబట్టి చల్లదనం కోసము, పశుసంపద పశుగ్రాసం కోసము వర్షం చిగురించాలి కాబట్టి ఆ స్వామివారికి ఘటము అంటే కొండతో నీళ్లు పోస్తే ఆ స్వామి కరుణిస్తాడని, వర్షాలు బాగా పడతాయని ఆషాఢ మాసంలో స్వామివారికి ఘటాభిషేకం చేస్తారు. అలాగనే ఈ యొక్క వేసవి కాలము ముగించుకుని తొలగిన వర్షాలు పడే సీజన్లో కాబట్టి మనకు గ్రాసాలు కూడా అంటే పదార్థాలు కూడా ఎక్కడ ఏం దొరకవు కాబట్టి అందుకోసమే పదార్థాలు లేని టైంలో ఆ నివేదన కొరకు ఆకులు, అలములు, కూరగాయలు పెట్టారు కాబట్టి ఆ రోజులో భగవంతుడికి. అలాగని ఈ రోజున అమ్మవారికి కూడా శాకము అనగా వంటి వండని పదార్థము కాబట్టి ఆ శాకంబరికి అమ్మవారికి అలంకారం చేసి భక్తులు దర్శనమిస్తుంటారు. ఆ కూరగాయలన్నీ కూడా భక్తులకి ప్రసాదంగా సమర్పిస్తారు. అలాగనే జీవితంలో ఒక్కసారి అయినా సరే ఈ యొక్క సహస్ర ఘటాభిషేకము, శాకాంబరి అలంకారంలో పాల్గొనండి. త్రిపురాంబ సమేత త్రిపురాంతకేశ్వర స్వామి యొక్క కృపకు పాత్రలు కొనండి. ప్రభుత్వం తరఫున ఈ రోజున ప్రత్యేకంగా ఈ సంవత్సరం కొత్తగా ఆషాఢ మాసారే అనేది ఏర్పాటు చేశారు మా దేవస్థానం ఈవో గారు. కానీ ఇంత స్పందన వచ్చింది అనుకోలేదు మేము. కానీ విశేషంగా సహస్ర మహిళలు వస్తారంటే చాలా విశేషంగా ఉందన్నమాట. 1100 మంది కూడా ఈ రోజున ఈ యొక్క సాయ కార్యక్రమంలో పాల్గొన్నారు. వివిధ బృందాలుగా ఏర్పడేసి మొత్తము 13 సేవా బృందాలు మొత్తం కూడా ఈ పాల్గొన్నాయి. అలాగనే ఇంకా మునుముందు రోజుల్లో ఈ కార్యక్రమాన్ని చాలా అభివృద్ధి పరంగా తీసుకెళ్తామని కోరుకుంటున్నాము. జీవితంలో ఒక్కసారి స్కందగిరిని దర్శించండి, తరగని సిరి సంపదలు పొందండి. ఓం నమః శివాయ.
ఫ్రెండ్స్, అలాగే ఆలయ కమిటీ మెంబర్స్ని కూడా అడుగుదాం ఈ గుడి విశిష్టత.
అందరికీ నమస్కారము. నేను ఈ దేవస్థానానికి కొత్తగా కార్యనిర్వహణాధికారిగా బాధ్యతలు చేపట్టి ఉన్నాను. నా పేరు అనిల్ కుమార్. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మాస శివరాత్రి రోజు ఆరుద్ర నక్షత్రం పురస్కరించుకొని శ్రీ స్వామివారికి సహస్ర ఘటాభిషేకము మరియు అమ్మవారికి శాకాంబరి అలంకారము మరియు ఆషాఢ మాసం కావున అమ్మవారికి ఆషాఢ మాస సార్య నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ గూడూరు ఎరిక్షన్ బాబు గారి ఆధ్వర్యంలో మరియు మహిళా భక్త బృందాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం విజయవంతంగా పూర్తయినది. దాదాపు 1100 మంది భక్తులు తండోపతండాలకు వచ్చేసి ఇక్కడ పూజలు నిర్వహించుకొని.
ఆషాఢ మాసం సందర్భంగా ఈరోజు ఘటాభిషేకము, శాకాంబరి అవతారము అమ్మవారికి మన త్రిపురాంతకము భక్త బృందము అందరూ, అన్ని దేవస్థానాల భక్త బృందం అందరూ కూడా సారి తెచ్చారు. ఈ కార్యక్రమానికి మన ఈవో గారు అనిల్ కుమార్ గారు మరియు మన అర్చకులు స్వాముల వారు అందరి సహకారంతో దిగ్విజయంగా జరిగింది. మన ఇన్ఛార్జి మన ఎరిక్షన్ బాబు గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ పాల్గొన్న అందరికీ, భక్తులకు అందరికీ నా ధన్యవాదాలు.
అలాగే మనం గర్భాలయంలోకి వెళ్ళి అయితే చూడొచ్చు, నీటితో మొత్తం ఎలా నిండిపోయిందో, ఈ ఘటాభిషేకం ఎలా జరిగిందో మనమైతే చూడొచ్చు. ఈ అగపడే శివలింగానికి ముందు ఒక చిన్న శివలింగం అయితే ఉంటుంది, మెయిన్ అదే శివలింగం. ఆ శివలింగం అయితే మొత్తం గంగతో అయితే నిండిపోయింది. ఘటాభిషేకం చాలా అంగరంగ వైభవంగా అయితే జరిగింది. ఊహించిన దానికంటే అత్యధికంగా భక్తులు రావడం, ఘటాభిషేకం విజయవంతం కావడం అయితే జరిగింది. అంతా అభిషేకించిన నీరు అది మొత్తం చూడొచ్చు ఫ్రెండ్స్. వీడియో మన హిందూ సోదరులందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఆ నీళ్ళు, ఆ ఘటాభిషేకం జరిగిన నీళ్ళు అయితే మనం చల్లుకుంటే ఎంతో మంచిది ఫ్రెండ్స్. అందరికీ జై శ్రీరామ్. బాయ్ ఫ్రెండ్స్. మళ్ళీ.